కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం కాసింపేటలోని స్వయంభూ మానసాదేవి ఆలయాన్ని దర్శించుకుంటున్నారు భక్తులు. వివిధ ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో వచ్చిన భక్తులు అమ్మవారి శక్తి పీఠాన్ని దర్శించుకున్నారు. శుక్రవారం పెద్ద సంఖ్యలో వచ్చిన భక్తులు 108 జంట నాగలింగాలకు అభిషేకాలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం కాసింపేటలోని స్వయంభూ మానసాదేవి ఆలయానికి శుక్రవారం భక్తులు పోటెత్తారు. దేశంలోనే రెండవ ప్రసిద్ధ మానసాదేవి ఆలయం కావడంతో సుదూర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్రంలోని పలు జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి భక్తులు ఈ ఆలయానికి వచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవార్లకు కుంకుమ పూజ, ఒడి బియ్యం సమర్పించుకున్నారు. ఆలయంలోని 108 జంట నాగలింగాలకు అభిషేకాలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ committee chairman Eleti Chandrareddy, committee సభ్యులు సౌకర్యాలు కల్పించారు.
అమ్మ, ఇంక అందరం దిగుదాం, మీరు కూడా దిగలే కదా.
అమ్మ కాలు పారబడుతుందా? పసుపు, కుంకుమ, పోకలు, ఖర్జూరాలు 1 రూపాయి కింద పెట్టండి. వచ్చిన వాళ్ళు లేచి నిలబడాలి. 21 సార్లు ఓం శ్రీ మానసాదేవి నమః అని అనుకోండి. అమ్మ కొబ్బరికాయ పెట్టండి.
హర నమః పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర.
అమ్మ నిలబడాలి.
ఓడిబియ్యం వేసే వాళ్ళు ముడుపు కట్టవాలి, ఉండవాలి.
ఇక్కడ ఇక్కడ.
సంవత్సరే త్రేతురుత్తరాయణే గ్రీష్మ ఋతౌ శుక్లపక్షే పంచమ్యాం మహాత్మున్.
స్వయంభూ ఆలయం ఎందుకు అంటారంటే మానసాదేవి మా కాసింపేట గ్రామంలో 2016 జూన్ 11వ తారీఖున మేము పోషమ్మకు ప్రతిష్టాపన చేస్తున్న కార్యక్రమంలో ఇక్కడ ఒక విగ్రహం ఉండే వీరభద్రస్వామి, దాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేద్దామని ఆ విగ్రహాన్ని, ఒరిగిపోయిన విగ్రహాన్ని సకాయదేశ క్రమంలో ఆ కింద ఉన్న మాకు దొరికినవి అవి శ్రీనివాస శర్మ అని మన మానకొండూరు కరీంనగర్లో ఉంటాడు అయ్యగారు, ఆ అయ్యగారు నిర్ధారణ చేసిండు. దాని తర్వాత ఇది మన చిన్న నరసింహారెడ్డి గారి ఈ భూమి, వాళ్ళది వ్యవసాయ భూమి, దానిలో ఉండే దాని ప్రతిష్ట చేయంగా దొరికినటువంటి విగ్రహాలు మానసాదేవి అపురూప విగ్రహాలు స్వయంభుగా వెలిసినాయి. అడగగానే 20 గుంటల భూమి కూడా ఆయన డొనేషన్ చేయడం జరిగింది. అలాగా అది 9 నెలల ఒక రోజులో అమ్మవారి ఆలయం కూడా పూర్తి ప్రతిష్ట చేసుకొని అమ్మవారు గర్భాలయంలో కూర్చుంది. ఈ ఒక్క మన శ్రీచక్రాన్ని దర్శనం చేసుకుంటే 18 అమ్మవారిని దర్శనం చేసుకున్నట్టే కాబట్టి భక్తులందరూ కూడా ఇటు సౌకర్యాన్ని వినియోగించుకొని 8, 9, 10 ఈ 3 రోజులు చాలా పెద్ద మొత్తంలో వార్షికోత్సవాలు ఉంటాయి. భక్తులందరూ కూడా ఈ సౌకర్యాన్ని వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
మానస మహాక్షేత్రంలో నిత్యము త్రిశతినామ కుంకుమార్చనలు జరుగుతాయి. ఈ క్షేత్రంలో కుముదామాత నెలకొని ఉంది. ఎక్కడ మానస అమ్మవారు ఉంటుందో అక్కడ కుముదామాత ఉంటుంది. ఈ కుముదామాత 108 ఉపశక్తి క్షేత్రాల్లో 6వ శక్తి క్షేత్ర స్వరూపిణి. కాబట్టి ఈ క్షేత్రంలో మహామేరును స్థాపన చేశాము. 4.5 అడుగుల మహామేరు ఉంది. కాబట్టి సౌభాగ్య విద్య రాజరాజేశ్వరి శ్రీచక్ర నివాసిని ప్రీత్యర్థం ప్రతి నిత్యము ఉదయం 11:30 త్రిశతినామ కుంకుమార్చన ఉంటుంది. నేరుగా శ్రీచక్ర భూపుర యంత్రానికి కుంకుమార్చన చేయించడం జరుగుతుంది. సౌభాగ్యతలందరూ కూడా తప్పకుండా చేసుకోవాల్సిన కుంకుమార్చన సౌభాగ్య విద్య రాజరాజేశ్వరి ప్రీత్యర్థం చేసే త్రిశతినామ కుంకుమార్చన. ప్రతి పంచమికి సంతాన దీక్షలు ఉంటాయి. మానసమ్మవారు సంతాన దేవత కాబట్టి ప్రతి పంచమికి ఎవరైతే సంతాన దీక్ష తీసుకుంటారో వాళ్ళు 41 రోజుల పాటు దీక్ష చేయవలసి ఉంటుంది. కొంతమందికి దీక్షలో ఉండంగానే కన్సీవ్ కావడం జరిగింది. అట్లా ఈ క్షేత్రంలో మొత్తం 3800 మందికి సంతాన భాగ్యం కలగడం జరిగింది.